Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. ఈరోజు మీ ముందుకు తగ్గేదే లేదంటూ శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, అక్కడ ఉన్నది మా గురువు గారే శ్రీనివాసులు నాయన గారు. వచ్చిన భక్తులందరికీ ఉపన్యాసం ఇస్తున్నారు. ఫ్రెండ్స్, మొదటగా వచ్చిన భక్తులు శ్రీ పంచలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకొని తర్వాత శ్రీనివాసులు నాయన గారి దగ్గరకు వెళ్తారు, మంచి మాటలు చెప్తారని. ఫ్రెండ్స్, ఈరోజు భోజనాలు వచ్చేసి పున్నమి పోయిన సోమవారం కావడంతో భక్తులందరికీ కె హుసేనప్ప సార్ గారు ఆదోని, అలాగే శ్రీకృష్ణదేవరాయల హై స్కూల్ కరెస్పాండెంట్ సార్ గారు, అలాగే అక్కడి నుంచే భోజనాలు చేసే వాళ్ళను కూడా పిలుచుకొని రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీళ్ళే రెండు వేల మందికి ఈరోజు భోజనం చేస్తున్నారు, చాలా గ్రేటు. ఈరోజు వచ్చేసి వైట్ రైసు, సాంబారు, అలాగే పలావు, వంకాయ, స్వీటు, చట్నీ, అరటి పండ్లు ఇవన్నీ తెప్పించడం జరిగింది హుసేనప్ప సార్ గారు. ఫ్రెండ్స్, మా గ్రామం తరపున, మా తరపున, భక్తుల తరపున, అలాగే ప్రతి ఒక్కరి తరపున కె హుసేనప్ప సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే సార్తో పాటు ప్రతి ఒక్కరు కూడా అన్నదానం అయితేనేమి, అలాగే దేవాలయం అభివృద్ధి చెందుతుంది, దానికి కూడా ధన ధాన్య రూపంలో విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఒకప్పుడు ఎలా ఉండే దేవాలయం ఇప్పుడు ఎలా అభివృద్ధి చెందుతుందో చూడండి ఒకసారి. చాలా గ్రేట్ ఫ్రెండ్స్, మీరు ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్.